బీసీలకు కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడంతో పాటు బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్ కల్పించాలి అని, బీసీ కుల గణన వెంటనే చేపట్టాలి అని ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు, రాష్ట్ర ఇన్ఛార్జ్ వెలగల నూకాలమ్మ యాదవ్ విజ్ఞప్తి చేశారు. బీసీ సంఘాన్ని మరింత బలోపేతం చేయడంతో పాటు కమిటీల నియామకం చేసేందుకు వారు చేస్తున్న ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం రాజమహేంద్రవరం విచ్చేశారు. దానవాయిపేట కేఎస్ఆర్ ప్లాజాలో రిటైర్డ్ డీఎస్పీ, ప్రముఖ సైకాలజిస్ట్ నామగిరి బాబ్జీని బీసీ సంఘంలో చేర్చుకుని రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియామక ఉత్తర్వులు అందజేసి అభినందించారు. వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు బీసీల అభ్యున్నతికి కృషి చేస్తున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. బీసీ జాతీయ ప్రయోజనాన్నే లక్ష్యంగా 45 సంవత్సరాలుగా బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పనిచేస్తున్నారన్నారు. ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా రాష్ట్రంలో మెయిన్ టీమ్గా ఉన్న తాము బీసీల్లో రాజకీయ చైతన్యం తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. నామినేటెడ్ పదవుల్లో కూడా బీసీలకు ప్రాధాన్యం కల్పించాలి అని కోరారు. నామగిరి బాబ్జీ మాట్లాడుతూ తనకు అప్పగించిన బాధ్యతలను శక్తివంచన లేకుండా నిర్వర్తించేందుకు స్థానిక బీసీ నాయకత్వంలో కలిసి పనిచేస్తామని తెలిపారు. అణగదొక్కబడుతున్న బీసీల్లో చైతన్యం తేవడానికి ముందుకు సాగుతున్నామన్నారు. నగర యువజన విభాగం అధ్యక్షుడి కామవరపు కిరణ్, సంయుక్త కార్యదర్శిగా కన్నాబత్తుల శ్రీనివాస్కు నియామక పత్రాలు అందజేశారు. యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు లద్దిక మల్లేష్, బీసీ నాయకులు మద్దుదల నాగేశ్వరరావు, అనుపోజు వెంకటరమణ, లక్కోజీ ఓంకార్, గాడాల శ్రీను, దమర్ సింగ్, బ్రహ్మాజీ, గండుబోయిన మూర్తి పాల్గొన్నారు.
మరి రిటైర్డ్ డిఎస్పి గారిని మా రాష్ట్ర కమిటీలోకి రాష్ట్ర సెక్రటరీగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మరి ఆహ్వానిస్తూ వారికి ప్రత్యేక స్థానాన్ని ఇస్తూ, మరి వారు కూడా రిటైర్డ్ అయిన తర్వాత కూడా బీసీల కోసం, బీసీల అభివృద్ధి కోసం నేను కూడా జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో పనిచేస్తానని మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి సమక్షంలో మరి పెద్ద ఎత్తున ముందుకు రావడం నిజంగా మా జాతీయ బీసీ సంక్షేమ తరపున ఆయనకు ప్రత్యేక ఆహ్వానం పలుకుతూ స్వాగతం, సుస్వాగతం.
ఉపాధ్యక్షులు.
సారు, నిజంగా ఈ ఏజ్లో కూడా నేను పనిచేస్తాను, రాష్ట్ర వ్యాప్తంగా బీసీలని పైకి తీసుకురావడానికి అనేక విధాల ఉద్యమాలలో నేను పాల్గొంటానని చెప్పడం మరి ఆయన పెద్దతనానికి కానీ ఆయన లీడర్షిప్కి కానీ మరి ప్రత్యేక కితాబునిస్తూ.
పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, నిమ్న వర్గాల కోసం నా వంతుగా కృషి చేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా మీతో పాటు ఆర్ కృష్ణయ్య గారికి, మన రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారికి చేదోడుగా ఉంటూ నేను కూడా నా వంతుగా కృషి చేస్తాను. 26 జిల్లాల్లో కలిసి పనిచేస్తానని ముందుకు వచ్చి ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా బాధ్యతలు తీసుకుంటున్నటువంటి మన నామగిరి బాబ్జీ గారికి కూడా హృదయపూర్వకంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘంలోకి ఆహ్వానిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం అనేది అనేక ఉద్యమాల ఫలితంగా పోయిన గవర్నమెంట్లో కానీ ఈ గవర్నమెంట్లో కానీ, పోయిన గవర్నమెంట్లో బీసీలకి ఎంతో కొంత మంచి జరిగింది. ఆ తర్వాత ఈ గవర్నమెంట్లో ఇంకా అధికంగా మంచి జరగడానికి ఖచ్చితంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం యొక్క పోరాటాల ఫలితమే.
తెలియట్లే. అందువల్ల ఈ కుల గణన అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. దాని మీద ఇది ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ కుల గణన గురించి పట్టుదల చేయడం అది ఆశావహంగా ఉంది. సో దీనివల్ల ఇంకా రేషియో పెరగడానికి అవకాశం ఉంటుంది, కానీ తగ్గడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం లేదు. ఇది బేస్ చేసుకుని కనీసం 50% బీసీలకు ఇవ్వాలి ప్రతి పోస్టింగ్స్లో కానీ, పొలిటికల్ పోస్టింగ్స్లో కానీ, లేకపోతే అఫీషియల్ పోస్టింగ్స్లో కానీ ఏదైనా సరే అనేటువంటి నినాదంతో ఆర్ కృష్ణయ్య గారు ఇచ్చిన పిలుపు మేరకు మేమందరం కట్టుబడి ఉన్నాం. తద్వారా మేమందరం ప్రజల్లోకి వెళ్ళి వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చే విధంగా, ప్రజలకి సేవ చేసే విధంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని సీనియర్ నాయకులైనటువంటి నాగేశ్వరరావు గారు, అలాగే నూకాలమ్మ గారు.